నాకు ఈ అవకాశం ఇచ్చిన జాషువా బ్రదర్కి, శ్రావణి సిస్టర్కి thank you. నా సాక్ష్యం ఏంటి అని అంటే, నేను జాన్ 20 నుంచి వెళ్ళి ఫాస్టింగ్స్ 40 డేస్ కంటిన్యూ చేస్తున్నా. ఈరోజు నాది ఫాస్టింగ్స్ అయిపోయినాయి. అసలు నేను ఇక్కడికి రావాలనే అనుకోలేదు. నేను 500 మెంబర్స్ బిలో నుంచి వెళ్ళి చూస్తున్నాను. రావాలి, సిస్టర్ని బ్రదర్ని చూడాలనుకుంటున్నాను, కానీ ఆన్లైన్లో వింటున్నాను కానీ ఆఫ్లైన్లో రాలేదు. ఎన్నిసార్లు వద్దామనుకున్నా కూడా మాది హెబ్రోన్ సావాసం, మా హస్బెండ్ పంపించరు. సో నేను బస్ స్టాప్కి వచ్చిన, వేరే చర్చికి వెళ్ళాలనుకున్నాను, కర్మన్ఘట్లో ఉంటుంది. కానీ నాకు తెలియకుండానే ఇక్కడికి వచ్చిన. తర్వాత రత్న సిస్టర్ వాళ్ళ పిల్లల గురించి చెప్తా ఉంటే నాకు ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఏంటి, ఫిబ్రవరి 2 రోజున నేను 40 డేస్ కంటిన్యూగా హెబ్రోన్ చర్చికి వెళ్ళి పులిపీఠం దగ్గర ప్రార్థన చేసుకోవాలని నేను అదే మనసుతో వెళ్తున్నా. వెళ్ళాను. నేను వాటర్ హీటర్ పెట్టాను, ప్లగ్ దాన్ని తీయలేదు, ఎప్పుడు తీయను. కానీ స్విచ్ ఆటోమేటిక్గా ఆన్ అయ్యి 2 o'clock నేను వెళ్తే బాబు 4:30కి వస్తాడు. 4:30 వరకు అది అట్లనే రెడ్డిగా అయ్యి ఆ ఐరన్ రాడు పగిలిపోయింది. గ్యాస్ అక్కడే ఉంది, నేను అది ఆన్ చేసే ఉంది. కానీ బాబు ధైర్యంతో వచ్చి దాన్ని స్టిక్తోని స్టాప్ చేసిండు. నేను వచ్చిన తర్వాత మమ్మీ ఒకటి బ్యాడ్ న్యూస్ అని అంటే, బాబు 4th class, అసలు బాబుకి అంత ధైర్యం ఉండదు, దేవుడే ధైర్యం ఇచ్చిండు అనుకుంటా. ఆ రోజు నేను ప్రేయర్ చేస్తూ ఉంటే కూడా ప్రార్థన చేసుకుంటా అంటే నాకు ఏంటిదంటే సమాధానం లేదు, పీస్ లేదు. కానీ నాకు ఏం చేయాలో అర్థం కాక నేను thank you Jesus, thank you Jesus అని రాస్తూనే ఉన్నా. బాబు వచ్చిన తర్వాత బ్యాడ్ న్యూస్ మమ్మీ అంటే ఏంటి డాడీ అని అంటే, మమ్మీ వాటర్ హీటర్ ఇట్లా అయింది మమ్మీ అని అంటే, ఆ 2 అవర్స్లో 2000 బిల్. మాకు ఎప్పుడు మా చిన్న ఫ్యామిలీ, ఒక బాబు ఒక్కడే, ఒక 150 180 దాటంది, ఒక 2 అవర్స్లో 2000 అంటే ఒక కీడు నుంచి దేవుడు నేను thank you Jesus చెప్పడం వల్లనే అంత గొప్ప కార్యం చేసిందని నమ్ముతున్నా. ఇంకొకటి ఏంటిది అనేసి అంటే, నేను ఒక 3 థింగ్స్ పెట్టుకొని 40 డేస్ కంటిన్యూ చేశాను. ఒకటి, మా హస్బెండ్ అంకురలో జాబ్ చేస్తాడు, 40,000 శాలరీ వదిలేసి నేను ఒకరి కింద వర్క్ చేయడం ఏంటి అనేసి ఒక షుగర్ కేన్ పెట్టుకొని విలేజ్లోకి వెళ్ళిండు. ఆయనకు ఒక MBA, MCA, MHM చేశారు. చదువు నాది MSc BEd, but మాకు గవర్నమెంట్ జాబ్స్ కోసం చేస్తున్నాం కానీ రావట్లేదు. ఇంకా మంచి శాలరీ రావాలని వాటి కోసం ప్రేయర్ చేసుకున్నాను. నేను ఒక దేవుణ్ణి సూచన అడిగిన, నేను గ్రూప్ 1 ఆఫీసర్ కావాలి ప్రభువా, నువ్వు నాకు ఒక సూచన ఇయ్యనేసి నేను thank you Jesus అని రాసుకుంటూ ఉంటా ఉంటే, నేను రోడ్డు నుంచి వెళ్ళి వస్తూ ఉంటే thank you Jesus, thank you Jesus అని రాసుకుంటా ఉంటే నాకు గ్రీన్ పెన్ దొరికిందండి. దేవా ఇది నాకు నువ్వు సూచన ఇచ్చినావు అనేసి నేను ఆ రోజు నుంచి thank you Jesus అని గ్రీన్ పెన్ పట్టుకొని రాస్తా. ఇట్లా ఈ లైన్స్ 13 లైన్స్ ఉంటాయి, అట్లా ఒక లైన్లో 5 ఉంటాయి. నేను ఇప్పటికీ 2 lakhs above రాసానండి. ఈ డైరీ మొత్తం అయింది. ఇక్కడ నాకు ఆల్ మైటీ గాడ్లో నచ్చింది ఏంటి అంటే, నేను ఎప్పుడూ వినలేదు, మేము Hindu background, thank you Jesus అనే వర్డ్ చెప్పడం వల్ల ఎంత మనకు మనం తెలియకుండానే కొన్ని అద్భుతాలు జరుగుతాయి. నా జీవితంలో ఎన్నో జరిగినాయి. నేను వాయిస్ మెసేజ్ పెడదాం అనుకుంటా కానీ నేను ఖచ్చితంగా ఒక గ్రీన్ పెన్ జాబ్ వచ్చినాకనే లైవ్ ఇద్దామని అనుకున్నాను. కానీ నాకు దేవుడు రత్న సిస్టర్ బాబు పిల్లల గురించి అని చెప్పిన తర్వాత దేవుడు ఇది చెప్పాలి అని అంటున్నాడు. నాకు ఇంత ధైర్యం లేదు, కానీ దేవుడు నాకు ధైర్యం ఇస్తాడు. Thank you Jesus, thank you Jesus అని చెప్పగానే ముందుకు వచ్చి సిస్టర్ చెప్పగానే నేను కూడా చెప్పించిన. ఈ అవకాశం ఇచ్చిన దైవజనులకి, దైవకురాలకి చాలా thank you. నేను సిస్టర్ని ఎప్పటి నుంచో బ్రదర్ని చూడాలనుకుంటున్నా, అందుని బట్టి దేవునికి వందనాలు. Thank you.